శ్రీ ధాన్యలక్ష్మి అష్టోత్తర శతనామావళి. ఓం ధాన్యలక్ష్మీ నమః. ధాన్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవికి నమస్కారం. ఓం అన్నపూర్ణాయై నమః. అన్నపూర్ణాదేవి లాంటి అమ్మవారికి నమస్కారం. ఓం కర్షక ప్రియాయై నమః. రైతుల్ని ఆదర్శించే ఆదరించే అమ్మవారికి నమస్కారం. ఓం ధాన్య సంపదాయై నమః. ధాన్యధనాన్ని ఇచ్చే దేవికి నమస్కారం. ఓం శుభలక్షణాయై నమః. శుభలక్షణాలతో కూడిన అమ్మవారికి నమస్కారం. ఓం పౌష్టికదాయిన్యై నమః. శక్తివంతమైన ఆహారాన్ని ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం గోభృత్యదాయిన్యై నమః. పశువుల పోషణకై వరాలిచ్చే అమ్మవారికి నమస్కారం. ఓం ధాన్యధేనుగృహప్రదాయై నమః. ధాన్యం, పశువు, గృహ సమృద్ధిని ఇచ్చే అమ్మవారికి నమస్కారం. ఓం కళ్యాణ్యై నమః. శుభాన్ని మంగళాన్ని ఇచ్చే దేవికి నమస్కారం. ఓం స్వర్ణవర్ణాయై నమః. బంగారు వర్ణంతో మెరిసే అమ్మవారికి నమస్కారం. ఓం సామ్రాజ్యప్రదాయై నమః. సామ్రాజ్యాన్ని ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం క్షేత్రపాలకాయై నమః. భూమిని పొలాలను పరిరక్షించే దేవికి నమస్కారం. ఓం సస్యశ్యామలాయై నమః. పచ్చని పంటలతో ప్రకృతి సమృద్ధిగా కనిపించే లక్ష్మీదేవికి నమస్కారం. ఓం గోధుమ ధాన్యప్రదాయై నమః. గోధుమలు సహా ఇతర ధాన్యాలను ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం నవధాన్యమయాయై నమః. తొమ్మిది రకాల ధాన్యాలతో రూపొందించిన ఆ రూపానికి నమస్కారం. ఓం విత్తదాయిన్యై నమః. ధనాన్ని ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం వర్షపుష్టిప్రదాయై నమః. వర్షాన్ని ప్రసాదించి పంటల పుష్టిని కలిగించే దేవికి నమస్కారం. ఓం శాకఫలాల సమృద్ధికర్త్యై నమః. ఆకుకూరలు కా కూరగాయలు పండ్ల ద్వారా సమృద్ధిని అందించే దేవికి నమస్కారం. ఓం శ్రేయస్పదాయై నమః. శ్రేయస్సు ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం చతుర్వేద మాతృకాయై నమః. నాలుగు వేదాల మూలం అయిన పరమదేవికి నమస్కారం. ఓం హలాయుధ సేవితాయై నమః. లోకం కలుపుకునే యంత్రమైన హలాయుధాన్ని సేవించే దేవికి నమస్కారం. ఓం పంచపాచన సంయుతాయై నమః.
ఐదు రకాల ధాన్య సమృద్ధితో కూడిన అమ్మవారికి నమస్కారం. ఓం సస్యవర్ధిన్యై నమః. పంటలు సమృద్ధిగా పెరిగేలా చేసే లక్ష్మీదేవికి నమస్కారం. ఓం వేపచూత ప్రియాయై నమః. వేప, మామిడి వంటి వృక్షాలను ప్రీతితో చూస్తూ ప్రకృతిని పరిరక్షించే దేవికి నమస్కారం. ఓం గోశాల నిలయాయై నమః. గోశాలలో నివసించే శుభస్వరూపిణి అమ్మవారికి నమస్కారం. ఓం గోప్రదాయై నమః. గోవులను ప్రసాదించే పూజా సామగ్రిలో ప్రాధాన్యం కలిగించే దేవికి నమస్కారం. ఓం పశుపోషణకారిణ్యై నమః. పశువులను పోషించే రక్షించే లక్ష్మీదేవికి నమస్కారం. ఓం పశుప్రదాయై నమః. పశువుల రూపంలో సంపదను ఇచ్చే దేవికి నమస్కారం. ఓం గోధుమ ప్రదాయై నమః. గోధుమ ధాన్యాన్ని ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం నవాన్న ప్రదాయిన్యై నమః. కొత్త పంటలు నవన్నాన్ని ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం పాకశాల నిలయాయై నమః. వంటశాలలో స్థితి కలవ అమ్మవారికి నమస్కారం. ఓం అన్నదాయిన్యై నమః. అన్నప్రసాదం ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం విత్త సంపదాయై నమః. ధన సంపదను ఇచ్చే దేవికి నమస్కారం. ఓం ధాన్యధారిణ్యై నమః. ధాన్యాన్ని కలిగించే అమ్మవారికి నమస్కారం. ఓం ధాన్యరాశిప్రదాయై నమః. ధాన్య కుప్పల రూపంలో సంపదనిచ్చే దేవికి నమస్కారం. ఓం సస్య సంపూర్ణాయై నమః. పంటలు తేలిపోకుండా సంపూర్ణంగా కాపాడే దేవికి నమస్కారం. ఓం పశు సంపద ప్రదాయై నమః. పశు సంపదను కలిగించే దేవికి నమస్కారం. ఓం భోగవృద్ధిదాయిన్యై నమః. భోగాలు సుఖాలు పెంచే అమ్మవారికి నమస్కారం. ఓం ద్రవ్య సంపదాయై నమః. వస్తు సంపదను ఇచ్చే అమ్మవారికి నమస్కారం. ఓం ధాన్య సిద్ధిదాయై నమః. ధాన్యాన్ని సిద్ధం చేసే దేవికి నమస్కారం. ఓం మంగళప్రదాయై నమః. మంగళాన్ని ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శుభంతో కూడిన దైవ అమ్మవారికి నమస్కారం. ఓం పుష్కలాయై నమః. సమృద్ధితో కూడిన దేవికి నమస్కారం. ఓం నిత్యపుష్టాయై నమః. ఎల్లప్పుడూ పుష్టిగా ఉండే అమ్మవారికి నమస్కారం. ఓం ధాన్య సౌఖ్యదాయిన్యై నమః.
ధాన్యం మరియు సుఖాన్ని ఇచ్చే అమ్మవారికి నమస్కారం. ఓం ధాన్యనిధయే నమః. ధాన్యం యొక్క నిల్వగూడు అయిన అమ్మవారికి నమస్కారం. ఓం భూమ్యై నమః. భూమి స్వరూపిణికి నమస్కారం. ఓం బృందావన నివాసిన్యై నమః. బృందావనంలో నివసించే అమ్మవారికి నమస్కారం. ఓం వృషభవాహిన్యై నమః. వృషభంపై ఊరేగే దేవికి నమస్కారం. ఓం తుషాధారిణ్యై నమః. ధాన్యం తుత్తులు ఇచ్చే దేవికి నమస్కారం. ఓం ధాన్యపాలికాయై నమః. ధాన్యాన్ని కాపాడే అమ్మవారికి నమస్కారం. ఓం అన్నదాతృప్రియాయై నమః. అన్నం ఇవ్వు ఇవ్వున ఇచ్చిన అమ్మవారికి నమస్కారం. ఓం పక్వాన్న రుచికారిణ్యై నమః. వండిన అన్నానికి రుచిని కలిగించే అమ్మవారికి నమస్కారం. ఓం పాచిక పాత్రవాసిన్యై నమః. వంట పాత్రలో ఉండే దేవికి నమస్కారం. ఓం వంటమనకలాయై నమః. వంట మంటప స్థలాన్ని పవిత్రం చేసే దేవికి నమస్కారం. ఓం గృహలక్ష్మ్యై నమః. ఇంటి లక్ష్మీదేవికి నమస్కారం. ఓం విత్తలక్ష్మ్యై నమః. ధనలక్ష్మికి నమస్కారం. ఓం పాకలక్ష్మ్యై నమః. వంటలక్ష్మికి నమస్కారం. ఓం ధాన్యలక్ష్మ్యై నమః. ధాన్య రూపిణికి నమస్కారం. ఓం అన్నపూర్ణాయై నమః. అన్నపూర్ణ స్వరూపిణికి నమస్కారం. ఓం అన్నప్రదాయిన్యై నమః. అన్నాన్ని ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం గోపాలికాయై నమః. పశుపాలన చేయు అమ్మవారికి నమస్కారం. ఓం గోధన్యై నమః. పశు సంపద స్వరూపిణికి నమస్కారం. ఓం హంసవాహిన్యై నమః. హంసం మీద ఊరేగే దేవికి నమస్కారం. ఓం దీ ధూపదీపప్రియాయై నమః. ధూపం దీపం అభిషేకాన్ని ఇష్టపడే అమ్మవారికి నమస్కారం. ఓం పాకకారిణ్యై నమః. వంట చేయగల మాయాస్వరూపిణికి నమస్కారం. ఓం వంటకాలానుసారిణ్యై నమః. వంటల సరళిని తెలియచేసే దేవికి నమస్కారం. ఓం వంట మంగళ సిద్ధిదాయై నమః. వంట ఇంట మంగళాన్ని కలిగించే అమ్మవారికి నమస్కారం. ఓం వంటింటి వాసిన్యై నమః. వంటింట్లో ఉండే లక్ష్మీదేవికి నమస్కారం. ఓం వంట వైద్యాజ్ఞ దాయిన్యై నమః. వంటలో నైపుణ్యం ఇచ్చే దేవికి నమస్కారం. ఓం అన్నవృద్ధిప్రదాయై నమః.
అన్నం వృద్ధి చేయు దేవికి నమస్కారం. ఓం భోజన ప్రియాయై నమః. భోజనం ఇష్టపడే అమ్మవారికి నమస్కారం. ఓం వంటకాలానురాగిణ్యై నమః. వంటలను ప్రేమించే దేవికి నమస్కారం. ఓం శుభాహార సమర్పితాయై నమః. శుభాహారాన్ని అర్పించబడే అమ్మవారికి నమస్కారం. ఓం పూజితాయై నమః. పూజలకు పాత్రమైన దేవికి నమస్కారం. ఓం వేదవేద్యాయై నమః. వేదాల ద్వారా తెలిసే దేవికి నమస్కారం. ఓం వేద విభూతి ప్రదాయై నమః. వేద పరమార్థాన్ని ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం వేదనాద స్వరూపిణ్యై నమః. వేదనాద స్వరూపమైన అమ్మవారికి నమస్కారం. ఓం బ్రాహ్మణ ప్రియాయై నమః. బ్రాహ్మణులను ఆదరించే దేవికి నమస్కారం. ఓం తాండూల ప్రదాయిన్యై నమః. బియ్యాన్ని ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం ధాన్యధారిణ్యై నమః. ధాన్యాన్ని నిలుపుకునే దేవికి నమస్కారం. ఓం హరిద్రాకుంకుమ ప్రియాయై నమః. పసుపు కుంకుమల్ని ఇష్టపడే దేవికి నమస్కారం. ఓం సంపద్రూపాయై నమః. సంపద స్వరూపిణికి నమస్కారం. ఓం ధాన్యమూర్తయై నమః. ధాన్య స్వరూపమైన అమ్మవారికి నమస్కారం. ఓం వంశవృద్ధి ప్రదాయిన్యై నమః. వంశాన్ని వృద్ధి చేసే అమ్మవారికి నమస్కారం. ఓం వృద్ధికారిణ్యై నమః. అభివృద్ధి కలిగించే దేవికి నమస్కారం. ఓం వంట నిపుణాయై నమః. వంట నైపుణ్యాన్ని కలిగించేది అమ్మవారికి నమస్కారం. ఓం అన్నపూర్ణేశ్వర ప్రియాయై నమః. అన్నపూర్ణేశ్వరుని ఇష్టదేవి. ఓం హాలికా ప్రదాయిన్యై నమః. రైతులకు దయచూపే దేవికి నమస్కారం. ఓం విత్తదాతృప్రియాయై నమః. దాతలపై కృపచూపే దేవికి నమస్కారం. ఓం విత్తదాన సంతుష్టాయై నమః. ధన దానం ధన దానం ద్వారా సంతోషించే దేవికి నమస్కారం. ఓం సమృద్ధిదాయిన్యై నమః. సంపూర్ణ సమృద్ధిని ఇచ్చే అమ్మవారికి నమస్కారం. ఓం భోగదాయిన్యై నమః. భోగ సంపదను ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం పుష్టిదాయిన్యై నమః. శారీరక మానసిక బలాన్ని ఇచ్చే అమ్మవారికి నమస్కారం. ఓం నిత్యాన్నదాయిన్యై నమః.
ఎల్లప్పుడూ అన్నాన్ని ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం ధాన్యమయై నమః. ధాన్య స్వరూపిణికి నమస్కారం. ఓం సుఖ సంపదాయై నమః. సుఖ సంపదను ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం అన్న సంపూర్ణాయై నమః. అన్నంతో నిండుగా ఉండే అమ్మవారికి నమస్కారం. ఓం వంట ప్రదాయిన్యై నమః. వంటలను నేర్పే దేవికి నమస్కారం. ఓం వంట వైభవశాలిన్యై నమః. వంట ఇంట వైభవాన్ని కలిగించే దేవికి నమస్కారం. ఓం మితాహార ప్రియాయై నమః. మితాహారాన్ని ఇష్టపడే దేవికి నమస్కారం. ఓం పతి సేవారతాయై నమః. భర్త సేవలో తలమైనకై ఉండే స్వరూపానికి నమస్కారం. ఓం వంట భోజన సంతుష్టాయై నమః. భోజనం వంట ద్వారా సంతోషించే దేవికి నమస్కారం. ఓం ధాన్యవృద్ధికారిణ్యై నమః. ధాన్యం పెరిగేలా చేసే దేవికి నమస్కారం. ఓం వంట మనశుద్ధికర్యై నమః. వంట ఇంటి పవిత్రతను పెంచే అమ్మవారికి నమస్కారం. ఓం వంట ప్రదాయిన్యై నమః. వంట ఇంట్లో శాంతిని కలిగించే దేవికి నమస్కారం. ఓం వంట లక్ష్మీ నమః. వంటింటి లక్ష్మీదేవికి నమస్కారం. ఓం ధాన్యలక్ష్మీ నమః. ధాన్యాన్ని ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఈ ధాన్యలక్ష్మి అష్టోత్తర శతనామావళిని అర్థాలతో సహా తెలుసుకోవడం ద్వారా మీ ఇంట్లో ఎప్పటికీ తరగని సంపద, ఐశ్వర్యం, సంతానం కలుగుతుందని నమ్మకం. దీన్ని పొద్దున, సాయంకాలం లేదా మంగళవారం లేదా శుక్రవారం రోజు చదివితే చాలా మంచిది. విన్నా చదివినా చాలా మంచిది. వీడియో ఇష్టమైంటే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.